అండి అందరికి ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా పాపకి ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంటే dance వేయడానికి ఒక Temple కి వెళ్ళింది. Temple అయితే నాకు చాలా నచ్చిందండి. చూస్తుంటే జీవకళ ఉట్టిపడ్డట్టే ఉంది. అమ్మవారైతేనేమి, అక్కడ ఉండే శిలలైతేనేమి. ఇది కందుకూరులోని రాముల వారి Temple. దేవుళ్ళని చూస్తుంటే నిజంగానే పైనుంచి దేవుడు దిగొచ్చాడా అన్నట్టు అనిపించింది నాకు ఆ గుడి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఆ గుడిని మీకు కూడా చూపియాలి అనే ఉద్దేశంతో లాంగ్ vedeo తీశాను. మనం ఎంత చెప్పినా ఆ ఆనందాన్ని మనం పొందలేము, కానీ మనం కళ్ళతో చూసింటే ఆ ఆనందమే వేరు. నేను ఈ గుడిని చూసి ఎంత సంతోషించానో మీరు కూడా అంతే సంతోషించాలన్న ఉద్దేశంతో ఈ Temple ని నేను లాంగ్ vedeo తీశాను. రాముల వారి ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవంలో రాముల వారిని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు రథంలో చేపిస్తున్నారు. ఆ రథానికి ముందు మన పిల్లలు dance వేస్తూ బయలుదేరారు. గుడి ప్రత్యేకతలు ఒకటి రెండు కాదండి, చెప్పాలంటే చాలా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది ఈ గుడి. ఎందుకంటే గుడిలో సీతారాముడితో పాటు లక్ష్మణుడి విగ్రహాలు అయితే అసలు ఎంత బాగున్నాయో చూడ్డానికి. అలాగే వెనక అమ్మవారి విగ్రహం, వినాయకుడి విగ్రహం అవన్నీ పోత పోసినట్టు చాలా అందంగా ఉన్నాయి. మా క్లాసికల్ dance పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ గుడిలో కోలాటాలు, dance తోటి ప్రేక్షకుల్ని బాగా అలరించారు. వచ్చిన వాళ్ళు కూడా అందరూ చాలా మెచ్చుకున్నారు మా పిల్లల్ని. మా పాప మాత్రం ఈ ప్రోగ్రామ్కి వెళ్ళాలని శారీ, జ్యువెలరీ మొత్తం ముందే తీసి పెట్టుకుంది. చక్కగా రెడీ అయ్యి ఈ ప్రోగ్రామ్కి వచ్చింది. ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. రాముల వారి ఊరేగింపుకి మూడు రౌండ్లు, తర్వాత అమ్మవారి ఊరేగింపుకి మళ్ళీ మూడు రౌండ్లు లెక్కన సిక్స్ రౌండ్స్ అయితే వీళ్ళు క్లాసికల్ dance వేశారు. అలాగే వెనక పిల్లలు మరియు పెద్దవాళ్ళు అక్కడ కోలాటాలు వేసుకుంటూ చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ ని దిగ్విజయంగా పూర్తి చేశారు. చూడండి, ఆ రాముల వారు జీవకళ ఉట్టిపడినట్టు ఎంత అద్భుతంగా ఉన్నారో. నాకైతే చాలా నచ్చారు. గుడిలో ఉన్నంతసేపు ఏదో తెలియని ప్రశాంతత, చాలా హ్యాపీగా అనిపించింది. కూడా మా పిల్లలు వేసిన క్లాసికల్ dance చూసి ఆనందించండి.
निज भुज दण्ड निपातित खण्ड विपातित मुण्ड।
गिरिवधूवर वीरवराभयदायक रे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधिकृतामलशूलकरे दुमि दुमि तामर धुन्धुबिनादमहो मुखरीकृत दिङ्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि निज हुङ्कृत मात्र निराकृत धूम्रविलोचन धूम्रशते समर विशोषित शोणित बीज समुद्भव शोणित बीजलते शिव शिव शुम्भ निशुम्भ महाहव तर्पित भूत पिशाचरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। धनुरनुषङ्गरणक्षणसङ्गपरिस्फुरदङ्गनटत्कटके कनकपिशङ्गपृषत्कनिषङ्गरसद्भटशृङ्गहताबटुके कृतचतुरङ्गबलक्षितिरङ्गभटद्बटुरङ्गरटद्बटुके जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरललनातटधूलितधूलिताभिनयोदरनृत्यरते कृतकुकुथः कुकुथो गडदादिकतालकुतूहलगानरते कुरुकटकुक्कुटधिङ्धिमितध्वनि निर्मृदङ्गनिनादरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय जय जप्य जये जय शब्दपरस्तुति तत्पर विश्वनुते झन झन झिञ्झिनि झिङ्कृतनूपुर सिञ्जितमोहितभूतपते नटित नटार्धनटी नटनायक नाटित नाट्य सुगानरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
पदमेव परं पदमित्यनुशीलयतो मम किन्न शिवे। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। कनकलसत्कलसिन्धुजलैरनुसिञ्चिनुते गुणरङ्गभुवं भजति स किं न सचीकुचकुम्भतटीपैरम्भसुखानुभवम् तव चरणं शरणं करवाणि लतामरवाणि निवासि शिवं।
గుడి ఎక్కడో అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, మన కందుకూరులోని పెద్ద బజార్లోని రాములవారి Temple. మీరు కూడా ఇప్పటి వరకు ఎప్పుడు చూడకపోతే ఒకసారి వెళ్ళండి, చూడండి, ఆనందించండి. సరే కదా, మా పాప మా పాపతో పాటు మిగిలిన వారందరూ ఎంత చక్కగా dance వేశారో. అందరికీ ఈ vedeo బాగా నచ్చింది అనుకుంటున్నాను.
जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ vedeo నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Thanks for watching this video.